నేటి భారతదేశం ఏ లక్ష్యాలను నిర్దేశించుకుందో వాటిని సాధించుకుంటూనే ఉంటుంది. ఈరోజు భారత్ ఎలాంటి దేశమంటే తన చంద్రయాన్ను చంద్రగ్రహంపై దింపే ప్రదేశాన్ని ప్రపంచంలో ఏ దేశము కూడా చేరుకోలేకపోయింది. ఈ రోజున భారతదేశం ఎలాంటిదంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ యొక్క అత్యంత నమ్మకమైన మోడల్ను ప్రపంచానికే అందిస్తోంది. ఈరోజు భారతదేశం ఎలాంటిదంటే సామాజిక రంగంలో అద్భుతమైన విధానాలతో తన యొక్క ప్రజలకు సాధికారత కల్పిస్తున్న దేశం. ఈరోజు భారతదేశం ఎలాంటిదంటే మరి ప్రపంచంలోనే మూడవ అత్యంత పెద్దదైన స్టార్టప్ ఎకోసిస్టమ్ను కలిగి ఉంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా మీరంతా నాకు దేశ సేవ చేసే అవకాశం ఇచ్చినప్పుడు వందల సంఖ్యలో స్టార్టప్లుండేవి. ఈరోజు లక్షల సంఖ్యలో ఉన్నాయి. ఈరోజు భారత్ ఎలాంటి దేశమంటే రికార్డు స్థాయిలో పేటెంట్స్ను దాఖలు చేస్తోంది, రీసెర్చ్ పత్రాలు ప్రచురణ చేస్తోంది. మరి ఇది భారతదేశ యువత యొక్క శక్తి, ఇది వారి శక్తి. మరి ప్రపంచం కూడా భారతదేశ యువత యొక్క ప్రతిభను చూసి ఆశ్చర్యపోతోంది.